ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన రెండు జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చరిత్రను తిరగరాసిందని అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాణిక్యరావు యాదవ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కడప జిల్లాలో జరిగిన ఒంటిమిట్ట మరియు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీకి చెందిన కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కడప జిల్లాలో జరిగిన ఒంటిమిట్ట మరియు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీకి చెందిన కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ విజయాలకు ఇది ప్రజలు ఇచ్చిన స్పష్టమైన తీర్పు అని ఆయన స్పష్టం చేశారు. 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలను ఏపీలో ధ్వంసం చేశారని ఆరోపించారు. అందువలన సాధారణ ఎన్నికల్లో జగన్ పార్టీని ఇంటికి సాగనంపారని చెప్పారు. అప్పటికీ మాజీ ముఖ్యమంత్రికి బుద్ధి రాలేదని తెలిపారు. ఎంపీటీసీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి దీనికి నిదర్శనమని కూడా మాణిక్యరావు తెలిపారు. సమీప భవిష్యత్తులో కూడా వైసీపీ పార్టీకి పుట్టగతులు ఉండవని కూడా మాణిక్యరావు యాదవ్ స్పష్టం చేశారు.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా శ్రేయోభిలాషులందరికీ అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సోదరులారా, కడపలో జరిగినటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, పార్టీ అధిష్టానం మీద అవాక్కులు చవాకులు పేల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం. అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఒక సైకో మాదిరిగా సొంత చిన్నాన్ని గొడ్డలిపోటుతో చంపి, అదేవిధంగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలని ఈనాటి వరకు గత 40 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా కడప జిల్లాలో ఎటువంటి ఎలక్షను, అది మండల ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, పంచాయతీ ఏ ఎలక్షన్లలో కూడా ప్రజలు వాళ్ళకై వాళ్ళు వెళ్ళి ఓటు హక్కును ఉపయోగించుకున్న దాఖలాలే లేవు. ఈనాటికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండోసారి అధికారం చేజిక్కించుకున్న తర్వాత ప్రజల యొక్క అభిమతాన్ని, ప్రజల యొక్క హక్కుని రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రజలకు ఒప్పజెప్పే ఒక సంఘటితమైన కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ జరిగిందంటే అది ఎంతో ఘనకీర్తిని ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చిపెట్టినట్టు. గత 5 సంవత్సరాలు చూసాం సోదరులారా. రాష్ట్ర ప్రజలకు మేము ఒకటే విన్నవిస్తున్నాం, గత 5 సంవత్సరాల్లో ఏ ఎలక్షన్లు జరిగినా ఏ విధంగా అరాచకాలు చేశారో, ఏ విధంగా వెన్నుపోటు రాజకీయాలు చేశారో వాళ్ళకే అది చెల్లు తప్ప దాన్ని తిరిగి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద రుద్దే అనుచిత వ్యాఖ్యలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క పరిపాలనలో ఉన్నటువంటి మంత్రులు, నాయకులు ఏ విధంగా అయితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో ఈరోజు క్లియర్ కట్గా తెలిసిపోయింది. వారి యొక్క చేష్టలు రాష్ట్ర ప్రజలను ఏ విధంగా 5 సంవత్సరాలు మోసం చేశారో, లక్షలాది కోట్ల రూపాయలు ఏ విధంగా దుర్వినియోగం చేసేసి లిక్కర్ మాఫియా అయితేనేమి, అదేవిధంగా ల్యాండ్ మాఫియాలో అయితేనేమి, ఇసుక మాఫియాలో అయితేనేమి, ప్రతి విషయంలో కూడా అధ్వానంగా ప్రజల సొమ్ముని లూటీ చేసి బయట దేశాల్లో దాక్కున్నటువంటి, దాచిపెట్టుకున్నటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది. అటువంటి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులను, తెలుగుదేశం పార్టీ ఓటర్స్ని ఈ విధంగా విచ్చలవిడిగా ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో, బొత్స సత్యనారాయణ అయితేనేమి, అదేవిధంగా అంబటి రాంబాబు అయితేనేమి, వాడి కనీసం సిగ్గు, చర్మం, లజ్జ ఉంటే ఆ యొక్క ex chief minister Jaganmohan Reddy కొంచెమైనా ఇంగిత జ్ఞానం, కొంచెమైనా మానవత్వం అనేది ఉంటే ఈ విధంగా మాట్లాడు. అతనికి అతను, అతని మంత్రివర్గం, అతని యొక్క సహచరులు ఎవరికైతే దోసిపెట్టాడో దోచుకున్న వాళ్ళంతా ఈరోజు బయటకు వచ్చేసి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగింది, ఏం జరగబోతుంది, రేపు భవిష్యత్తులో తిరిగి మళ్ళీ ఏం కాబోతున్నారు. ఈరోజు ఇప్పుడే చూసాం, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను పట్టుకొని కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీని మెర్జి చేసే దాంట్లో కూడా ఆలోచిస్తున్నాడంటే అతని మనోగతం అక్కడే తేలిపోతుంది. ఎందుకంటే ఒక పక్క చెల్లెల శర్మిలను కూడా ఆ యొక్క పదవి నుంచి దింపేసి నాకు హస్తగతం చేయండి, నాకు కాంగ్రెస్ పార్టీని అప్పచెప్పండి అనే దురాలోచనతో ఆలోచిస్తున్నాడంటే అతనికి ఎక్కడ ప్రజల మీద కానీ, ప్రభుత్వం మీద కానీ, అదేవిధంగా రాష్ట్రం మీద కానీ ఏమైనా అభిమానం ఉంటే ఆ విధంగా ఆలోచిస్తాడా? దమ్ము ధైర్యం ఉంటే తిరిగి మళ్ళీ నువ్వు ప్రజల సమక్షంలోకి వచ్చేసి రాబోయే ఎన్నికల్లో గెలిచి నువ్వు చూపించే మగోడు అయితే దమ్ముండి. అదే కాకుండా ఈరోజు బరి తెగించి మాట్లాడుతున్నాడు ఒక్కొక్క నాయకుడు. ఈ ఎవరైతే పేక్గాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అటు తమిళనాడు నుంచి, ఇటు కర్ణాటక బార్డర్ నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి, అన్ని చోట్ల నుంచి కూడా జనాల్ని తీసుకొని వచ్చేసి దొంగోట్లు వేయించేదానికి ఎన్నో పకడ్బందీ వ్యూహాలు చేశారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా, అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా నడిపినటువంటి ఎలక్షన్లలో ప్రజలు గెలిచారు. ముఖ్యంగా కడప జిల్లా వాసులంతా కూడా ఈరోజు ఉత్సవాలు చేసుకోవాలి. ఎందుకంటే రాజారెడ్డి హయాం నుంచి మొదలుకొని రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఎవరైతే అడ్డొచ్చిన వాళ్ళందరినీ తెగనరికి వాళ్ళు శాసించినటువంటి ఆ యొక్క కబంధ హస్తాల్లో నుంచి ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు జిల్లా పరిషత్ ఎన్నికలు నడిపించి ఈరోజు ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ప్రజల హక్కును ప్రజల చేతుల్లోకి తీసుకొచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈరోజు నవయువకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో యువత చైతన్యవంతులై అటు మహిళలు కానీ పురుషులు కానీ యువత ముందుకొచ్చేసి ఈరోజు ఎలక్షన్ జరిపించారంటే అది ఒకసారి నెమరు వేసుకోవాలి. ఇదే విధంగా గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క వార్డు మెంబర్ కానీ, ఏ ఒక్క ఎంపీటీసీ మెంబర్స్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మున్సిపాలిటీ ఏరియాల్లో కానీ ఎవరైనా నామినేషన్లు వేయించిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? నామినేషన్ లేకపోతే వాళ్ళు ఇష్టానుసారంగా బరి తెగించేసి వాళ్ళని కొట్టడము, తిట్టడము, నామినేషన్ పేపర్స్ లాక్కోవడము ఎన్నో చేశారు. ఇవన్నీ మర్చిపోయారా? మీకు అవి కనిపించట్లేదా? అది తప్పులు మీరు చేసేసి తెలుగుదేశం పార్టీకి ఆపాదించాలనే ఏదైతే క్యూకులు పండుతున్నారో ఈరోజు అది ప్రజలు సాక్షాత్ కడప నడిబొడ్డున జరిగినటువంటి ఎన్నికల్లో ఈరోజు చూపించారు ప్రజలు. ఇప్పటికైనా సిగ్గు, శర్మం, లజ్జ అనేది ఉంటే జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా వాళ్ళ పరిపాలనా దక్షతలో ఏదైతే పదవులు అనుభవించారో వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. తిరిగి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసి ప్రజల ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నారంటే ఎంత బరి తెగించున్నారో. అదేవిధంగా నిన్న అవినాష్ రెడ్డి దొంగతనంగా పోలీసుల నుంచి తప్పించుకొని పోయినటువంటి వ్యక్తి మీడియా ముందుకు వచ్చేసి పోలీసులనే ఎదిరించేసి మాట్లాడుతున్నాడు. వాడికి కొంచెమైనా సీము, రక్తం, నెత్తురు అనేది ఉంటే లజ్జ అనేది ఉంటే వాడు తిరిగి మాట్లాడతాడా? దొంగలు దొంగలే ఈరోజు పోలీస్ స్టేషన్లో మగ్గుతున్నారు. జైల్లో చెప్పకూడదు తింటూ కూడా ఈరోజు తిరిగి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చేసి ఏదో కాలు ఎగరేస్తున్నారంటే ఒకసారి నెమరు వేసుకోండి. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచంలో ప్రతి తెలుగువారు కూడా చూస్తున్నారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతూ తిరిగి మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఈరోజు రాజధాని నిర్మాణం అయితేనేమి, ప్రతి జిల్లాలో చేస్తున్న డెవలప్మెంట్స్ అయితేనేమి, గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ రవాణా వ్యవస్థను అధ్వాన్న పరిస్థితులు చేసి ఎక్కడ కూడా ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొన్న ప్రజలకి ఈరోజు మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. కాబట్టి ఈరోజు ప్రజలు తెలుగుదేశం పార్టీకి తిరిగి పట్టం కట్టేదానికి ముందుకు వస్తున్నారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే ఎన్నికల్లో ప్రతి విషయంలో కూడా ప్రజలు చైతన్యవంతులై యువతి యువకులు ముందుకొచ్చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్ర నిర్మాణానికి చేదోడు వాదోడుగా ఉంటారని తెలుగుదేశం పార్టీ అండమాన్ నికోబార్ రాష్ట్ర అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా యావత్ రాష్ట్ర ప్రజలకే కాకుండా ప్రపంచంలో ఎన్ఆర్ఐ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా అందరికీ నమస్సుమాంజలు తెలుపుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై అండమాన్ నికోబార్, జై హింద్.